నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. నేను మీ Arun అండి. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వస్తే అంటే మేజర్గా చాలామంది రైతులు ఇప్పుడు మనకి ఎక్కువ శాతం వాట్సాప్ ద్వారా కానీ కాల్స్ ద్వారా కానీ పూత అనేది అధికంగా రాలుతూ ఉంది పత్తిలో అని చెప్పేసి చాలామంది రైతులు మనకు మెసేజ్లు అయితే చేస్తూ ఉన్నారనమాట. ఎందుకంటే ఎక్కువ శాతం ఇప్పుడు మనకు ఎడతెరపు లేకుండా డైలీ వర్షాలు కురవడంతో పూత సమస్య అనేది ఎక్కువ జరుగుతూ ఉంది. అంతకుముందు మనకు చాలా రోజులు వర్షాలు లేకపోవడము, ఇప్పుడు అకస్మాత్తుగా వర్షాలను డైలీ కురవడం వల్ల మనకు ఈ వాతావరణానికి మొక్క అనేది అడ్జస్ట్ అవ్వకపోవడం వల్ల చాలా వరకు ఎక్కువ శాతం పూతరాల సమస్య అనేది జరుగుతూ ఉందన్నమాట. కాబట్టి ఇప్పుడు ఎక్కువ శాతం డైలీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి కాబట్టి తెగులు కూడా ఆశించే అవకాశాలు అయితే ఉంటాయి మనకు పత్తిలో. ఇప్పుడు చూసుకుంటే కనుక తెగులు కూడా వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి. ఎందుకంటే పత్తిలో తెగులు అనేది చాలా రేర్గా కానీ వచ్చేది, డైలీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి కాబట్టి తెగులు కూడా ఆశించే అవకాశాలు అయితే ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా మీకు పూతరాలు రాలే సమస్య నివారణకు అదేవిధంగా మనకు ఈ తెగులకు సంబంధించి బెస్ట్ కాంబినేషన్స్ మందులు అయితే ఈ వీడియోలో పూర్తి చెప్పడం అయితే జరుగుతుందన్నమాట. కాబట్టి వీడియో చివరి దాకా చూడండి. వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, తోటి రైతులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. మన ఛానల్ని కొత్తగా చూస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి అనమాట. అయితే ప్రధానంగా చూసుకుంటే కనుక మనకు పూతరాల సమస్యకి మేజర్గా మొక్క వాతావరణానికి అడ్జస్ట్ అవ్వకపోవడం, రోజు ముసురు వాతావరణం వాతావరణం ఉండడం వల్ల ఎక్కువ శాతం ఎండ లేకపోవడం వల్ల కూడా ఎక్కువ శాతం మనకి పూతరాల సమస్య అనేది జరుగుతూ ఉంటుంది అనమాట జరుగుతూ ఉంటుంది అనమాట. అది వరకు మనకి ఎక్కువ శాతం ఎండలు ఎక్కువ ఉన్నాయి, అప్పుడు మనకు వర్షాలు లేకపోవడము, ఇప్పుడు అకస్మాత్తుగా వర్షాలు కురవడము, ఆ వాత ఈ ఈ విధంగా వాతావరణం ఉండడం వల్ల ఈ వాతావరణానికి మొక్క అడ్జస్ట్ అవ్వకపోవడం వల్ల ఎక్కువ శాతం మనకి పూతరాల సమస్య అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అయితే మేజర్గా ఇప్పుడు మనకి పూతరాల ఈ డైలీ వర్షాలు కురుస్తూ ఉన్నాయి కాబట్టి తెగులు కూడా పత్తిలో ఆశించే అవకాశాలు అయితే ఉంటాయి. మనకు కాయలు కింది కాయలు కుళ్ళిపోవడము, ఎర్ర తెగులు మారిగా రావడము చాలా వరకు అధికంగా రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. తెగులు కూడా ఆశించే అవకాశాలు అయితే ఉంటాయి. పత్తిలో తెగులు అనేది చాలా రేర్గా వస్తూ ఉంటాయి. కాకపోతే ఈ ఈ వాతావరణం ఈ విధంగా ఉంటే కనుక ఎక్కువ శాతం మనకు తెగులు కూడా ఆశించే అవకాశాలు అయితే ఉంటాయి. దానికి బెస్ట్ ఒక మూడు రకాల ఫంగిసైడ్స్ అయితే ఉన్నాయి. ఏవో ఒకటి కనుక మనం స్ప్రే చేసుకుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో నా పూతరాలే సమస్యను ఈ తెగుల నుంచి బారి నుంచి కూడా మొక్కను కాపాడుకోవడానికి బెస్ట్ రిజల్ట్ రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. అందులో ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే కనుక మనకు తెగుల మందులు ఫస్ట్ చెప్తాను, తర్వాత నేను న్యూట్రిషన్ చెప్తాను, తర్వాత మీకు ఏ కాంబినేషన్లో వాడుకోవాలో కూడా చెప్తాను. పూర్తి వీడియో చివరి దాకా చూడండి, అప్పుడైతే మీకు పూర్తి విషయం అనేది అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తెగుల మందుల గురించి మాట్లాడుకుంటే కనుక మనకు బెస్ట్ తెగుల మందు ఒకటి సాఫ్ ఒకటి బాగుంటుంది. అంటే దీంట్లో కార్బాండిజము మ్యాంకోజబ్ కాంబినేషన్లో ఉంటుంది. ఈ టెక్నికల్ కలిగిన మందు ఏదైనా ఏ కంపెనీలో అయినా తీసుకోండి. అందుకు మీ ఎగ్జాంపుల్గా మీకు సాఫ్ అనేది మాత్రం చెప్తా ఉన్నాను. కార్బండిజం మ్యాంకోజబ్ ఉంటుంది. ఇది ఒక సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్ అనమాట. తక్కువ ధరలో బెస్ట్ రిజల్ట్ వచ్చే మందు ఒక సాఫ్ అనేది మనం చెప్పుకోవచ్చు. చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పత్తిలో ఇది కూడా సమర్థవంతంగా పనిచేస్తుంది కాబట్టి సాఫ్ అనేది కూడా వాడుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. లేదు ఇది లేదనుకుంటే కనుక మనకు అవతారు ఇండోఫిల్ కంపెనీలో అవతార్ అని చెప్పి కూడా ఉంటుంది. అది కూడా చాలా బాగుంటుంది మనకు. దాంట్లో జినేబ్ ఉంటుంది, హెక్సాకోనజోల్ ఉంటుంది, రెండు రకాల కాంబినేషన్స్ అయితే ఉంటుంది. చాలా ఎక్సలెంట్గా పనిచేసే మందు అది కూడా మనకు సిస్టమిక్ అండ్ కాంటాక్ట్ ఫంగిసైడ్ అది. కాబట్టి దాన్ని కూడా వాడుకుంటే కూడా మొక్క మంచి నలుపు రావడానికి, పూతరల సమస్యని చాలా వరకు నివారించడానికి, ఎందుకంటే ఈ తెగుల సమస్య వల్ల కూడా ఎక్కువ శాతం పూతరాల సమస్య అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి తెగులను కూడా అరికట్టుకోవాలి మనం. కాబట్టి ఈ జ జినేబి హెక్సాకోనజోల్ కాంబినేషన్లో అవతార్ కూడా ఒక బెస్ట్ మందు కాబట్టి దీన్ని కూడా ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు వాడుకోవాల్సి అయితే ఉంటుంది. లేదు ఇది లేదనుకుంటే కనుక కొంచెం ఖర్చు పెట్టుకోగలం మేము, కొంచెం కాస్ట్ పెట్టుకోగలం అని చెప్పేసి అనుకుంటే కనుక బీఎస్ఎఫ్ కంపెనీలో ప్రియాక్జర్ అని చెప్పేసి ఉంటుంది. ఎక్సలెంట్ మందు. మనకు పత్తిలో దీని దీన్ని మించిన తెగుల మందు అయితే ఏది లేదని చెప్పుకోవచ్చు మనము. కాస్ట్ కొంచెం ఎక్కువ ఉంటుంది కానీ రిజల్ట్ మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో ప్లక్సా పైరాక్సైడ్, పైరాక్లోస్ట్రోబిన్ రెండు రకాల టెక్నికల్స్ అయితే ఉంటుంది. సిస్టమిక్ అండ్ బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్గా మనం చెప్పుకోవచ్చు. ఎకరానికి నూట ఇరవై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి రిజల్ట్స్ ఉంటుంది ఇది. చాలా ఎక్సలెంట్ రిజల్ట్ అయితే ఉంటుంది అన్నట్టు మనకి ఇది. ఇది స్ప్రే చేసుకోవడం వల్ల చాలా వరకు మొక్క కాపు కూడా సెట్ అయ్యే అవకాశాలు అయితే ఉంటాయి. మొక్క చాలా మంచి నలుపు రావడానికి కూడా అవకాశం అయితే ఉంటుంది అనమాట. కొంచెం ఖర్చు పెట్టుకోగలము అనుకుంటే మాత్రమే ప్రియాక్సర్ జోలికి వెళ్ళండి. లేదు తక్కువ ధరలు అనుకుంటే కనుక అవతార్ కానీ సాఫ్ కానీ రెండిట్లో ఏదో ఒకటి. కొంచెం ఖర్చు పెట్టుకోగలం అనుకుంటే ప్రియాక్సర్ వాడుకోండి. సాఫ్ కానీ అవతార్ కానీ ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు ఏదో ఒకటి వాడుకోవాలి. లేదు కొంచెం ఇది ప్రియాక్సర్ వాడుకోగలం అనుకుంటే కనుక ప్రియాక్సర్ వాడుకోండి. ఎకరానికి నూట ఇరవై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా మంచి ఫలితాలు రావడానికి ఒక బెస్ట్ ఆప్షన్గా మనం పత్తిలో బెస్ట్ ఫంగిసైడ్గా ఈ ప్రియాక్సర్ అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇవి మనం ఫంగిసైడ్కి సంబంధించింది. ఈ మూడిట్లో ఏదో ఒక ఫంగిసైడ్. దీంతో పాటు కాంబినేషన్లో బోరాన్ ఒకటి వాడుకోవాలి. పూత దశలో పత్తిలో మనకు బోరాన్ అనేది చాలా అవసరం. బోరాన్ లోపం వల్లనే ఎక్కువ శాతం పూత ఎండిపోయి రాలిపోయే సమస్య కూడా జరుగుతూ ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా పూత దశలో మనకు బోరాన్ అనేది చాలా అవసరం కాబట్టి ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు బోరాన్ అనేది తీసుకోండి. దీంతో పాటు మనకు బోరాన్ ట్వంటీ పర్సెంట్ రూపంలో ఉంటుంది. ఎకరానికి రెండు వందల యాభై గ్రాములు చాలు సరిపోతుంది. దీంతో పాటు కాంబినేషన్లో మీరు ఏం వేసుకుంటారంటే పదమూడు సున్నా నలభై ఐదు పొటాషియం నైట్రేట్ అని చెప్పేసి ఉంటుంది. పదమూడు పర్సెంట్ నత్రజని ఉంటుంది, జీరో పర్సెంట్ ఫాస్ఫరస్ ఉంటుంది, నలభై ఐదు నలభై ఐదు పర్సెంట్ మనకు పొటాష్ అనేది ఉంటుంది అన్నమాట. మనకు పొటాష్ అనేది ఏంటంటే మేజర్గా మనకు మొక్క యొక్క రోగ నిరోధక శక్తిని పెంపొందించడానికి, వాతావరణం ఒడిదుడుకుల నుంచి మొక్క అడ్జస్ట్ అవ్వడానికి పొటాష్ అనేది బాగా దోహదపడుతుంది కాబట్టి ఎకరానికి ఒక కేజీ పదమూడు సున్నా నలభై ఐదు అయితే తీసుకోండి. ఇది మనకు కాయ సైజు బాగవడానికి, పూత మనకు అధికంగా బాగా రావడానికి, ఆ పూత అనేది కొమ్మకి పూత బంధాన్ని గట్టిగా నిలబడడానికి కూడా పొటాషియం నైట్రేట్ అనేది కూడా చాలా బాగా దోహదపడుతుంది కాబట్టి ఎకరానికి ఒక కేజీ పదమూడు సున్నా నలభై ఐదు, ఒక ఫంగిసైడు, బోరాన్ ఒక రెండు వందల యాభై గ్రాములు, పదమూడు సున్నా నలభై ఐదు ఒక కేజీ. వీటితో పాటు మీరు ఏవైనా పురుగు మందులు, దోమ దోమకు సంబంధించింది, నల్లికి సంబంధించింది, పురుగుకు సంబంధించింది ఏ మందులైనా వాడుకోండి. ఈ మూడు మాత్రం కామన్గా పెట్టుకోండి. వీటిలో మీరు కామన్గా పురుగుకి, దోమకి, నల్లికి సంబంధించిన ఏ మందులైనా సరే ఈ మూడింటిని కలిపి కనుక స్ప్రే చేసుకుంటే కనుక మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి ఈ ఈ ఫార్ములేషన్లో కనుక స్ప్రే చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. దోమకి, నల్లికి, పేనుకి సంబంధించి చూసుకుంటే కనుక మనకు రజల్ గోల్డ్ అని చెప్పి జేటీ అగ్రిటెక్లో చాలా బాగుంటుంది. అది కూడా ప్రొడక్ట్ మనకు నల్లికి సంబంధించింది, పచ్చదోమకి సంబంధించింది, చాలా ఎక్సలెంట్ రిజల్ట్ రావడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి రజల్ గోల్డ్ ఒక రెండు వందల యాభై ఎంఎల్, ఈ ఫంగిసైడ్ ఒకటి, బోరాను పదమూడు సున్నా ఐదు ఈ కాంబినేషన్లో కనుక స్ప్రే చేసుకుంటే ఆటోమేటిక్గా మళ్ళా మొక్క గ్రీనిష్గా రావడానికి అవకాశం ఉంటుంది. పూతరాల సమస్యను కూడా చాలా వరకు నివారించుకోవడానికి ఒక బెస్ట్ కాంబినేషన్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. లేదన్న రజల్ గోల్డ్ లేదనుకుంటే సరే మీరు ఏ వాడే ఏ ఇతర పురుగు మందులు, దోమ మందులు ఏవైనా సరే వాటిలో మాత్రం కామన్గా మీరు ఒక ఫంగిసైడ్ బోరాను పదమూడు సున్నా నలభై ఐదు అయితే ఖచ్చితంగా వాడుకోండి. అదేవిధంగా మనకు హార్మోన్స్ అన్ని కూడా పూత దశలో ఖచ్చితంగా వాడుకోవాలి. ఈ స్ప్రే కాకుండా నెక్స్ట్ స్ప్రేలో అయినా సరే మీరు ఖచ్చితంగా ఈ చమత్కారం అనేది ఖచ్చితంగా వాడుకోండి. మెపిక్వాత్ క్లోరైడ్ అనే టెక్నికల్ ఉంటుంది దాంట్లోన, ఇది ఒక హార్మోన్ అనమాట. పూత దశలో హార్మోన్స్ అనేవి పత్తి మొక్కలు పత్తి మొక్కలకు చాలా అవసరం. మనకు హార్మోన్ డెఫిషియన్సీ వల్లనే ఎక్కువ శాతం పూతరాల సమస్య అనేది జరుగుతూ ఉంటుంది. పూతరాల సమస్యను హండ్రెడ్ పర్సెంట్ నివారించాలని చెప్పి అనుకుంటే చమత్కారం ఒకటి బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. అన్న వీటిలో చమత్కారం కలుపుకోవచ్చు అని చెప్పి అనుకుంటే కలుపుకోవచ్చు. ఫంగిసైడ్, బోరాను పదమూడు సున్నా నలభై ఐదు, ఈ చమత్కారు, ఈ నాలుగిటి కాంబినేషన్లో కావాలంటే ఒక సపరేట్గా ఒక స్ప్రే చేసుకోండి. ఖచ్చితంగా ఈ విధంగా కూడా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. పురికి, దోమకి, నల్లికి సంబంధించింది కావాలంటే తర్వాత స్ప్రేలో చేసుకోండి. ఒకసారి మీరు చమత్కారు, బోరాను పదమూడు సున్నా నలభై ఐదు, ఒక ఫంగిసైడ్ మూడిట్లో చెప్పాను కదా, మూడిట్లో ఏదో ఒక ఫంగిసైడ్ కనుక ఒక్క స్ప్రే కనుక చేసుకుంటే కూడా చాలా మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఖచ్చితంగా మీరు మొక్క చిన్నగా ఉండి పూర్తిగా ఈ వర్షానికి గిడసబారిపోయి ఉంటే కనుక చమత్కారం అనేది వాడకండి. మొక్క మంచి గ్రోత్ గ్రీనిష్గా బాగుందని చెప్పి అనుకుంటే మాత్రమే చమత్కారం అయితే కాంబినేషన్లో స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. లేదు మొత్తం గిడసబారిపోయింది మొక్క అనుకుంటే కనుక ఈ విధమైన పరిస్థితుల్లో చమత్కారం అయితే వాడొద్దండి. ఖచ్చితంగా ఫంగిసైడ్, బోరాను పదమూడు సున్నా ఐదు, ఒక దోమకి నల్లికి సంబంధించింది రజల్ గోల్డ్ అంతగానే కలిపి స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. చమత్కారం వాడాల్సిన అవసరం అయితే లేదు. చాలామంది రైతులు అన్న చమత్కారం గురించి చెప్తే అన్న గ్రోత్ ఆగిపోతుంది కదా, గ్రోత్ రాదు కదా మనకు దానివల్ల అని చెప్పి అంటూ ఉంటారు. కాకపోతే మనకు మొక్క పెంచుకోవడం అనేది చాలా ప్రధానమైనది కాదు. ఎంతసేపు మనం ఎండ్ ఆఫ్ the yielding చూసుకోవాలి. ఎండ్ ఆఫ్ the day మనం ఈల్డింగ్ చూసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనకు దిగుబడి అనేది చాలా ముఖ్యం కాబట్టి చెట్టు గ్రోత్ ఆగిపోతుందని చెప్పి మీరు ఎలాంటి అపోహలు పెట్టుకోకండి. దాన్ని స్ప్రే చేయడం వల్ల కొద్ది రోజులు ఒక ఎనిమిది పది రోజుల దాకా గ్రోత్ ఆగిపోతుంది, తర్వాత ఆటోమేటిక్గా మళ్ళీ గ్రోత్ వస్తుంది. కాకపోతే హార్మోన్స్ అనేవి ఖచ్చితంగా మనము పత్తిలో ఒక రెండు దఫాలు కనుక వాడుకుంటే ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి అవకాశాలు అయితే ఉంటాయి. కాయ అనేది మనకు సైజు బాగా వస్తుంది. వీటి ద్వారా పూత రాలే సమస్యను కూడా హండ్రెడ్ పర్సెంట్ నివారించడానికి అవకాశం అయితే ఉంటుంది. గ్రోత్ తగ్గినా కూడా పక్క కొమ్మలు బాగా వస్తాయి, వాటికి పూత కూడా అధికంగా రావడానికి అవకాశం అయితే ఉంటుంది. అందులో బెస్ట్గా మనకు ఈ చమత్కారం అనేది చాలా బాగుంటుంది. లేదు మనం కరెక్ట్గా డోస్ వేసుకోవాలనుకుంటే కనుక ప్లానోఫిక్స్ కూడా వాడుకోవచ్చు. రైతులు చాలామంది తప్పిదాలు చేస్తూ ఉంటారు కాబట్టి చమత్కారాన్ని వాడుకోండి. ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకుంటే కనుక ఖచ్చితంగా పూత అధికంగా వస్తుంది. వచ్చిన పూతని హండ్రెడ్ పర్సెంట్ రాలకుండా నివారించాలని చెప్పి అనుకుంటే కనుక హార్మోన్ కూడా ఒక బెస్ట్ ఆప్షన్గా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఖచ్చితంగా ఈ విధమైన పూత దశలో ప్రతి ఒక్క రైతులు ఈ హార్మోన్ మనకు చమత్కారాన్ని అయితే వాడుకోండి, మంచి ఫలితాలు రావడానికి అవకాశం అయితే ఉంటుంది. ఈ వర్షాలు కనుక కురుస్తూ ఉన్నాయి కాబట్టి ఈ విధంగా ఈ ఫంగిసైడ్, బోరాను పదమూడు సున్నాలు అయితే చమత్కారం ఈ కాంబినేషన్లో కనుక ఒక స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా ఒక మంచి కాపు సెట్ చేసుకోవడానికి ఒక బెస్ట్ కాంబినేషన్ మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ విధంగా వాడుకోండి, మంచి ఫలితాలు తీసుకోగలరని అయితే నేనైతే ఆశిస్తున్నాను. ఈ పూతరాల సమస్యను హండ్రెడ్ పర్సెంట్ నివారించాలని చెప్పి అనుకుంటే మాత్రం ఇదొక్కటే బెస్ట్ ఆప్షన్ కాబట్టి ఈ విధంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోండి. ఇది పూర్తి వీడియో అయితే కనుక మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా నా కామెంట్ సెక్షన్లో తెలియజేయండి, పూర్తిగా రిప్లై అయితే ఇస్తాను. మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నాకు శాతం లైక్ చేయండి, ఇంకా తోట రైతులు షేర్ చేసే ప్రయత్నం అయితే చేయండి. ఇంతే వీడియో అయితే thanks for watching, thank you very much.